జబర్దస్త్ కమెడియన్ రాకింగ్ రాకేష్ సుజాత ఇద్దరు నిశ్చితార్థంలో సడన్ సర్ప్రైజ్ ఇచ్చేసుకుంటూ వాళ్ళకు బంగారు గాజులు కానుకగా ఇచ్చేసుకుంటూ మీ అందరిలో నేను ఒకదాన్ని అంటూ సడన్ సర్ప్రైజ్ ఇచ్చేసుకుంటూ వచ్చిన రోజా. జబర్దస్త్ షోలో జడ్జిగా నటిస్తూ అందరూ కమెడియన్ ఒకరిలా కలిసిపోయిన రోజా గారు ఇప్పుడు రాజకీయాల్లోకి వెళ్ళిపోయినా సరే నేను ఎప్పుడు మీతోనే ఉంటాను అంటూ మీ అందరిలో నేను ఒక్కదాన్ని అనుకుంటూ వస్తున్న రోజా గారు రాకింగ్ రాకేష్ సుజాత నిశ్చితార్థానికి వచ్చి చాలా సందడి చేశారు. ఇంకా రాకేష్ ఇక సుజాత ఇద్దరు నిశ్చితార్థంలో చాలామంది జబర్దస్త్ కమెడియన్స్ వచ్చి చాలా సందడి చేసిన సంగతి తెలిసిందే. నిశ్చితార్థం ఎంతో ఘనంగా జరిగింది. ఇలా వీళ్ళు నిశ్చితార్థం సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. జబర్దస్త్లో జడ్జిగా వ్యవహరిస్తూ ప్రతి కమెడియన్ మనసును ఆకట్టుకున్న దగ్గర అవుతూ వచ్చిన ఇంక రోజా గారు రాకింగ్ రాకేష్ ఇంకా నిశ్చితార్థంలో వచ్చి తనకు సడన్ సర్ప్రైజ్ ఇచ్చేసుకుంటూ బంగారు గాజులు కాను ఇచ్చేసుకుంటూ మీ అందరూ దానిలో నేను ఒక్కదాన్ని, మీ మనసులో ఎప్పుడు నేను దోచుకున్నాను, మీకు అంత దగ్గరగా ఉన్నాను అన్నది నాకు తెలుసు అంటూ ఇప్పుడు రాజకీయాల్లోకి వెళ్ళిపోయినా మీలో అందరికీ నేను ఒక్కదాన్ని అంటూ ఒక వాళ్ళిద్దరికీ బంగారు గాజులు కానుకగా ఇచ్చేసుకుంటూ వచ్చింది రోజా.